Hey hi guys, welcome to my channel. So ఈరోజు రెసిపీ వచ్చేసి Chicken Curry. So మా అన్న చికెన్ చేశాడు. సో Taste అయితే చాలా బాగుంది. సో ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా అయితే కడాయి పెట్టుకుని ఆయిల్ పోసుకొని వేడిన తర్వాత అందులో కొంచెం సాజీరా, ఇలాచి, చెక్క, లవంగాలు, కొన్ని బిర్యానీ ఆకులు వేసేసుకొని దాని తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ముక్కలు వేసేసుకొని మంచిగా ఫ్రై చేసేసుకోండి. ఉల్లిపాయ ముక్కలు మంచిగా బ్రౌన్ అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కలిపేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత అందులోనే పసుపు యాడ్ చేసేసుకొని మంచిగా కలిపేసుకోండి. దాని తర్వాత మనం కట్ చేసి పెట్టుకునే టమాటోస్ యాడ్ చేసేసుకోండి. యాడ్ చేసేసుకొని మంచిగా కలిపేసుకోండి. ఆ టమాటోస్ మంచిగా మగ్గి దగ్గరికి అవ్వాలి గ్రేవీలాగా. అలా అయ్యే వరకు వెయిట్ చేయండి. సో దాని తర్వాత మళ్ళీ ఒకసారి కలిపేసుకొని దాంట్లో కడిగి పెట్టుకున్న మంచిగా క్లీన్గా కడిగి పెట్టుకున్న చికెన్ ముక్కను కూడా యాడ్ చేసేసుకొని మంచిగా కలిపేసేయండి. ఆ టమాటో గ్రేవీ అంతా ముక్కలకు పట్టేలాగా మొత్తం కలిపేసేయండి. మంచిగా కలిపేసుకున్న తర్వాత అందులోనే కారము, మీరు కారం ఎక్కువగా తింటే కారం ఎక్కువగా వేసుకోండి, తక్కువగా తింటే తక్కువగా వేసుకోండి. కారం ఉప్పు యాడ్ చేసేసుకొని మంచిగా కలిపేసుకోండి. దాంట్లోనే కాస్త పెరుగు, ఒక చిన్న కప్పు సైజ్ అంతా పెరుగు వేసేసుకొని మంచిగా కలిపేసుకొని కాసేపు అయితే అలా ఫ్రై అవ్వనివ్వాలి చికెన్ని. అలా కలిపి కాసేపు మూత పెట్టేసేయండి. సో అలాగే కొంచెం వాటర్ యాడ్ చేసేసుకొని మనం ముందుగా దంచి పెట్టుకున్న గరం మసాలా కాస్త వేసుకోండి. మనం ముందుగా దంచని మసాలాలు వేసుకున్నాం కాబట్టి గరం మసాలా కొంచెం తక్కువగా వేసుకోండి, కారం ఎక్కువ అవుతుంది, I mean ఘాటు ఎక్కువగా వస్తుంది అనమాట. సో అది వేసేసుకొని మంచిగా కలిపేసుకోండి. సో ముక్క ఉడికేంత వరకు ఉడికించుకోండి మంచిగా చికెన్ అయితే. సో ఇట్లా దగ్గర అయ్యే వరకు ఉడికించుకున్న తర్వాత లాస్ట్లో కొంచెం కొత్తిమీర పుదీనా వేసేసుకుంటే సరిపోతుంది. సో Taste అయితే చాలా అంటే చాలా బాగుంది. మీరు ఎప్పుడైనా ట్రై చేసి చూడండి ఇలాగా. ముక్క మంచిగా ఉడికిపోయింది. సో చూడండి, చాలా ఈజీగా అయిపోయింది కర్రీ అయితే, చాలా టేస్టీగా కూడా ఉంది, స్పైసీగా యమ్మీ యమ్మీ టేస్టీగా ఉంది. సో మా అన్న చేసిన చికెన్ అనమాట అయితే Taste వచ్చేసి చాలా అదిరిపోయింది, మస్తుంది. సో మీరు ఎప్పుడైనా ట్రై చేసి చూడండి. నా ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
సో ముక్క అయితే మంచిగా ఉడికిపోయింది చూడండి. Taste itey మామూలుగా లేదు అసలు. సో మీరు ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. So thanks for watching. Subscribe my channel.